అందరూ నమస్కారం, నేను మీ రమేష్. చాలా కాలంగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక న్యూస్ వినిపిస్తుంది. ప్రధానమైన ఛానల్స్లో డిబేట్లు పెట్టి janasena party నేతలను తీసుకొచ్చి ఏదైనా ఒక డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఈ ప్రశ్న వస్తుంది. ఏంటంటే, వైఎస్ఆర్సీపీకి 2024లో 11 మంది అభ్యర్థులు గెలిచారు. వైఎస్ జగన్ గారు కాకుండా 10 మంది గెలిచారు. ఈ 10 మందిలో ఎంతమంది జనసేన టీడీపీలోకి వెళ్ళిపోతారు అన్న ఒక చర్చ ప్రతిసారి జరుగుతూ ఉంది. అయితే అది ఇంతవరకు జరగలేదు. అయితే రాబోయే రోజుల్లో జరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అంటే, ఈ మధ్య నేను మీడియాలో జనసేన నాయకులు వాళ్ళు ఇస్తున్న ఇంటర్వ్యూలు ఇవన్నీ చూస్తే ఒక రకంగా అవును అన్న సమాధానం వినిపిస్తుంది. కారణం ఏంటంటే, ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి గెలిచిన 11 మంది అభ్యర్థుల గురించి మనం మాట్లాడుకుందాం. జగన్ గారిని పక్కన పెట్టేస్తే పెద్దిరెడ్డి గారి కుటుంబానికి సంబంధించి ఇద్దరు ఉన్నారు ఎమ్మెల్యేగా, తంబళ్ళపల్లి, పుంగనూరు నియోజకవర్గాల నుంచి. మిగిలిన అంటే వీళ్ళు ముగ్గురు కాక ఇంకా ద్వారంపూడి కాదు, అమర్నాథ్ రెడ్డికి సంబంధించి ఎవరో అనుకుంటా, పేరు గుర్తు రావట్లేదు. ఈ నలుగురు తప్పిస్తే మిగిలిన ఏడుగురు పాడేరు, అరకు, ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల నుంచి, అలాగే దర్శి సంబంధించి మంత్రాలయం, ఇలాంటి కొన్ని ప్రదేశాల్లో, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వాటికి సంబంధించిన ప్రదేశాల్లో ఎక్కువ మంది గెలవడం జరిగింది. కొంతమంది 2000 ఓట్లతో గెలిచారు, కొంతమంది 8000 అలాంటి ఓట్లతో కూడా గెలిచే ఇది ఉంది. ఇప్పుడు ప్రధానంగా వీళ్ళు ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నారు అంటే వీళ్ళ దగ్గర ఒకటి రెండు కారణాలు ఖచ్చితంగా ఉన్నాయి. మొదటిగా వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళట్లేదు. వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళకపోవడం వల్ల వీళ్ళ ప్రజలకి వీళ్ళు ఏం సమాధానం చెప్తారు? వైఎస్ జగన్ గారు చెప్పిన సమాధానం వీళ్ళు ప్రజలకు చెప్పారంటే ఏంటంటే, మాకు అక్కడికి వెళ్ళినా మైక్ ఇవ్వట్లేదు అని చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెడుతున్నారని. వీళ్ళేం పెడుతున్నారు? వీళ్ళేం పెట్టట్లేదు కదా. వీళ్ళ నియోజకవర్గాల్లో వీళ్ళు మరలా తర్వాత గెలవాలన్నా, వీళ్ళకి రాజకీయంగా రేపొద్దున ఎదుగుదల ఉండాలన్నా వీళ్ళు ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి. అలాగే ఆ నియోజకవర్గంలో వాళ్ళకి కావాల్సిన పనులు ఏమైనా ఉంటే చేయాలి. ఈ పనులు చేయలేకపోవడం వల్ల, అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తండాలకి వాటికి వెళ్ళి పూర్తిగా సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొంటే రేపొద్దున వీళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. కానీ వీళ్ళు ఆ పని కూడా చేయలేకుండా ఉన్నారు. ఈ కారణాల వల్ల ప్రధానంగా ఈ నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలు ఖచ్చితంగా janasena పార్టీలో చేరే అవకాశం చాలా పుష్కలంగా కనిపిస్తుంది. 1-2 స్థానాల్లో తెలుగుదేశం పార్టీలో కూడా జాయిన్ అవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళ రాజకీయ సమీకరణాలు అవన్నీ వాళ్ళు చూసుకుంటారు కాబట్టి. మొత్తం మీద రాబోయే రోజుల్లో 5 నుంచి 7 మధ్యలో జనసేన టీడీపీలో జాయిన్ అయిపోతారు అన్న విషయం ఈ మధ్య ఖచ్చితంగా వినిపిస్తున్న మీడియాలో కనిపిస్తున్న విషయం. ఇక పవన్ కళ్యాణ్ గారి గురించి ఆలోచిస్తే వీళ్ళని ఎందుకు తీసుకోవాలి అన్నది పవన్ కళ్యాణ్ గారు ఆచితూచి అడుగు వేస్తారు. ఎందుకంటే ఒకటైతే మనందరికీ తెలిసిన నిజం, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డోర్ ఓపెన్ చేస్తే వైసీపీలో ఉన్న వాళ్ళందరూ వచ్చి జాయిన్ అయిపోతారు. అది పెద్దిరెడ్డి గారితో సహా. ఎందుకంటే పెద్దిరెడ్డి గారికి ఏంటి బెనిఫిట్ అని మనం అనుకుంటే బీజేపీ సపోర్ట్ ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ ఉంటుంది. భవిష్యత్తులో పెద్దిరెడ్డి గారు వాళ్ళ అబ్బాయికి ఎలాంటి రాజకీయ పరమైన ఇబ్బందులు ఉండవు. వాళ్ళు హ్యాపీగా వాళ్ళ అధికారాన్ని వాళ్ళు చలాయిస్తూ నడిపించవచ్చు. ఈ పాత జరిగిన అవకతవకల అక్రమాలకు సంబంధించిన కేసులు ఉండే అవకాశం కూడా ఉండదు. అంటే ఇది ఇలా జరుగుతుందని నేను అనట్లేదు, వాళ్ళు చేస్తారని కూడా నేను అనట్లేదు. కానీ చెప్తున్న రాజకీయ పరమైన కారణంగా వాళ్ళు చేరిపోయిన ఆశ్చర్యపోయిన అవసరం లేదు. అలాగే ఇప్పుడు మనం అంత మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా డోర్ ఓపెన్ చేసి అందరినీ తీసుకొస్తారంటే ఖచ్చితంగా తీసుకురారు. కానీ ఈ ఎమ్మెల్యేలని జనసేనలో చేర్చుకునే అవకాశం నాకు పుష్కలంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయా నియోజకవర్గాల అభివృద్ధి అన్న కారణం వాళ్ళు ఎజెండాగా చూపించి జనసేనలో జాయిన్ అవ్వడానికి పవన్ కళ్యాణ్ గారు పెద్దగా నో చెప్పకపోవచ్చు. ఎందుకంటే ఎక్కడైనా ఏ నియోజకవర్గమైనా ఏ ప్రజలైనా బాగుపడతారు అభివృద్ధి అంటే ఆయన ఖచ్చితంగా ఆయన తలుపులు ఓపెన్ చేసి ఉంచుతారు అన్నది అందరికీ తెలిసిన విషయం. ఈ కొన్నాళ్ళలో ఇప్పుడు అది డిబేట్ అవసరం లేని ఒక నిజం. అందుకని రాబోయే రోజుల్లో ఈ 5 నుంచి 7 ఎమ్మెల్యేలు ఖచ్చితంగా అధికార పార్టీలో జాయిన్ అయిపోతారు అనడానికి ఎలాంటి సందేహం లేదు. చూద్దాం ఏం జరుగుతుందో మన ప్రయాణం మన నాయకులతో ఎంతవరకు. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.